వెల్కమ్ టు ఎన్ఎస్టివి న్యూస్ నా పేరు ప్రతిభ బుల్టెన్లో ముందుగా హెడ్లైన్స్ కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు గారు శుక్రవారం రావులపాలెం రింగ్ రోడ్డులో క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా ఎక్సైజ్ శాఖ అధికారులతో కలిసి మద్యం షాపులను పరిశీలించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కల్తీ మద్యం సమస్య జగన్ పాలనలో ప్రారంభమైన ప్రజాశాపం అని పేర్కొన్నారు ప్రభుత్వం మద్యం వినియోగదారుల భద్రత కోసం తీసుకొచ్చిన సురక్ష యాప్ ద్వారా ఎవరైనా తాము కొనుగోలు చేసిన మద్యం బాటిల్ యొక్క నాణ్యతను చెక్ చేసుకోవచ్చని తెలిపారు బాటిల్ పై ఉన్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే ఆ మద్యం ఎక్కడ తయారైంది దాని వివరాలు మొత్తం తెలుస్తాయని ఆయన వివరించారు మనం స్కాన్ చేయాలి ఎవరు వినియోగదారుడు వినియోగదారుడు యాప్ ను స్కాన్ చేస్తే ఆ యాప్ లో ఏం కనిపిస్తుంది దాని మీద ఉన్న సెల్ ఫోన్ తో స్కాన్ చేస్తే దాని యొక్క ధర ఆ కంపెనీ ఏం కంపెనీ అది నకిలీ మధ్యమా లేదా అక్రమ మధ్యమా లేదా మన ప్రభుత్వ మధ్యమేనా రెండు వందల ఇరవై రూపాయలు మీరు వంపుతున్నారు ఇప్పుడు సురక్షా యాప్లో దీన్ని స్కాన్ చేయండి ఓకే వన్ ఎయిటీ ఎంఎల్ ఎమ్మెల్యే అంతది ఎక్కడ ఉంది ఎమ్మెల్యో దీని వన్ ఎయిటీ ఎంఎల్ పైన బ్యాచ్ నెంబర్ బి టూ జీరో టూ బ్యాచ్ నెంబర్ బి టూ బీ టూ బీ టూ జీరో జీరో ఈ స్థలము బృందావన్ మార్కెటింగ్ ఏజెన్సీస్ స్పై ఆగ్రో ఇండస్ట్రీస్ లిమిటెడ్ నెసర్స్ తయారీ చేసింది పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదిహేడుని పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు ఇది తయారైంది డిపో పేరు ఇక్కడ ఈస్ట్ గోదావరి జీరో నైంటీ త్రీ ఎక్సైజ్ డిపో విక్రేత పేరు ఈ షాప్ గలైనా పడాలా అశోక్ కుమార్ రెడ్డి నా షాప్ ఇది ఓకే ఇప్పుడు ఈ బాటిల్ వివరాలన్నీ కూడా ఈ బాటిల్ కొనుక్కోవడానికి వచ్చినప్పుడు ఇటువంటి సెల్ ఫోన్ లో క్యూఆర్ కోడ్ ఇది దీని మీద ఉన్నదే కదా ఈ ఈ బాటిల్ మీద ఉన్న క్యూఆర్ కోడ్ ఎలా స్కాన్ చేసుకుంటే ఈ యొక్క బాటిల్ ఎక్కడ తయారైంది దీని ఎంత ఎంఎల్ ఈ యొక్క కంపెనీ పేరు దీని యొక్క ధర ఎంత అనేది ఏ బాటిల్కి ఆ బాటిలే దీంట్లో కొనుక్కున్న వాళ్ళు ఎందుకంటే అది ఎందుకు పెట్టారు ప్రభుత్వం అంటే సురక్ష యాప్ అని పెట్టారు కొనుక్కున్న వాళ్ళు చైతన్యవంతమై అంటే తాగీదు ఇప్పుడు నకిలీ మధ్య వస్తుంది లేదా అక్రమ మధ్య వస్తుంది నకిలీలు తయారు చేసి అమ్మారు గతంలో చాలా జరిగాయి నకిలీ మధ్య అలాగే అక్రమ మధ్యం ఎన్డిపి అంటే ఇతర రాష్ట్రాలు లేదా గోవా లేదా యానం ఇతర ప్రాంతాల నుంచి అక్రమ మధ్య వస్తుంది ఈ నకిలీ మధ్య మధ్య కాకుండా వినియోగదారుడు ఎవరైతే కొనుక్కుంటున్నారో వాళ్ళకి పూర్తి వివరాలు ధర కానీ కంపెనీ కానీ బ్రాండ్ కానీ ఈ డీటెయిల్స్ అన్ని తెలుస్తుడం వల్ల వాళ్ళు మోసపోకుండా ఇది వారు వారు తీసుకునేది అసలా నకిలీయా అనేది స్పష్టంగా ఈ సురక్ష యాప్లో ఈ యొక్క దీన్ని క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే సెల్ ఫోన్లో విక్కిన్ సెకండ్లో సెకండ్ సెకండ్లో క్యూఆర్ కోడ్ ఇలా డిస్ప్లే అవుతుంది సెల్ ఫోన్లో అలాగే ఈ బాటిల్ మీద ఎవరైనా కరెక్ట్ కాదు అని అనుమానాలు ఉన్నా ఎవరు కూడా ఎక్కువ అమ్ముతున్నా ఒకవేళ అధిక తరకలం నకిలీ మధ్య ఒక ఒక ఎక్తి అయితే దానిలో కూడా రెండు వందల రూపాయలు అమ్మవలసింది ఎక్కువ అమ్మారనుకోండి కానీ ఇందులో ధర చూపిస్తుంది ఆ ధరకే కొనుగోలు చేసి దానికి ఒక టెక్నాలజీ ఉపయోగించుకుని ఈ యొక్క విధానాన్ని సురక్ష యాప్ని తీసుకురావడం జరిగింది ఎందుకంటే వినియోగదారులందరూ కూడా సేఫ్టీ కోసం కన్జ్యూమర్స్ వినియోగదారులు ఎవరు కూడా నష్టపోకుండా ఉండడం కోసం ఈ విధానాన్ని తీసుకొచ్చింది దీన్ని అందరూ కూడా మరి దాన్ని ఉపయోగించుకోవాలని దీన్ని ఎవరు మోసుకోవడానికి అవకాశం లేకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసింది దీన్ని సద్వినియోగం చేసుకోమని ఏ ఏ లోపాలు జరగకుండా ఉండాలని ఎందుకంటే చాలా దుష్ప్రచారం తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉండాలి అలవాటు కొద్దీ మాట్లాడేస్తున్నారు గతంలో చేసిన అలవాటు కొద్దీ మళ్ళీ ఇప్పుడు కూడా అదే విధమైన దోపిడీ జరుగుతుందో మన విధానంలో మాట్లాడుతూ ఉంటారు వాటికి అడ్డుకట్టు వేయడం కోసమే ప్రభుత్వం దుష్ప్రచారాలు నమ్మవద్దు గతంలో బ్రాండ్లు మీకు తెలుసు గతంలో ఏ విధంగా ఆ ధరలు తెలుసు గతంలో ఏం జరిగిందో ప్రభుత్వ దుకాణాలు పేరుతో మీ ప్రజలందరికీ తెలుసు అలాంటివి జరగకుండా ఉండడం కోసం ఈ యొక్క విధానాన్ని ప్రభుత్వం తీసుకొచ్చింది దీన్ని వినియోగించుకొని కోరుతున్నాను ఈ బాడు వస్త మెక్డాల్స్ మెక్డాల్స్ నెంబర్ వన్ లగ్జరీ సుప్రీం బిస్కీ సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ బ్యాచ్ నెంబర్ వచ్చి బీటీ టూ నైన్టీ మెక్డాల్స్ నెంబర్ వన్ బిస్కీ బ్యాచ్ నెంబర్ ఎంత ఎంఎల్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ ఎంఎల్ ఎక్కడమ్మా బీటీ టూ టూ నైన్టీ బ్యాచ్ నెంబర్ కూడా టూ నైన్టీ ఇది ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మన తయారైంది మన సెప్టెంబర్ నెలలో ఇది రాజ మన ఈస్ట్ గోదావరి ఎక్సైజ్ డిపో నుంచి వచ్చింది ఇక ఇక్కడ షాపు యజమాని పేరు కూడా ఉంది పడాల అశోక్ కుమార్ రెడ్డి గారు ఇది తయారైంది ఎక్కడంటే యునైటెడ్ స్పిరిట్స్ లిమిటెడ్ కెరల్ డిస్ప్లరీ ప్రైవేట్ లిమిటెడ్ ఆ కంపెనీ పేరు కూడా వచ్చింది ఎక్కడ తయారైంది ఇది అనేది ఇది చాలా రెచ్చి మెథడు మద్యాలు కూడా ఏదైనా అలడి ఉంటే కూడా దీనివల్ల వెల్లడైపోతే ప్రజలందరూ కూడా ప్రజలందరూ చైతన్యం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు పోలీస్ డిపార్ట్మెంట్ వారు ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీని మీద అవగాహన కల్పిస్తారు దానికోసం ఈ కార్యక్రమం రోజుని నాకు ఇక్కడ రావడం జరిగింది చదువుకుంటూ ఉన్నారు

और और बोलवा बोलवाला తో రెడీగా ఉన్నారు మేము అందరూ మరి ఏం ఎలా చిన్న ఫోన్లు ఉంటే కొంతమంది అయితే కూడా వాళ్ళు ఏర్పాల్ అవుతుంది అందరూ